Breaking news చూస్తున్నాం. కాంగ్రెస్ లో చేరుతున్నారు అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్‌రెడ్డి. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి కలిశారు కంచర్ల చంద్రశేఖర్‌రెడ్డి. నిన్న దీపాదాస్ మున్షి, దిగ్విజయ్ సింగ్లతోనూ చంద్రశేఖర్‌రెడ్డి భేటీ అయ్యారు. చంద్రశేఖర్ రెడ్డికి మల్కాజ్గిరి కాంగ్రెస్ టికెట్ ఇస్తారంటూ ప్రచారం జరుగుతోంది. సో ఆ breaking news మనం చూస్తున్నాం. అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్‌రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఈరోజు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డిని కంచర్ల కలిశారు. నిన్న ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, దిగ్విజయ్ సింగ్లతో చంద్రశేఖర్‌రెడ్డి భేటీ అయ్యారు. చంద్రశేఖర్ రెడ్డికి మల్కాజ్గిరి కాంగ్రెస్ టికెట్ ఇస్తారంటూ ప్రచారం జరుగుతోంది. అంటే చంద్రశేఖర్‌రెడ్డి కాంగ్రెస్లో ఎందుకు చేరుతున్నారో, అసలు ఏమంటున్నారో వివరాలు అందించడానికి చంద్రశేఖర్ రెడ్డితో ఉన్నారు మా ప్రతినిధి శ్రవణ్ లైవ్లో. శ్రవణ్, ఏమంటున్నారు చంద్రశేఖర్‌రెడ్డి? కన్ఫర్మా టికెట్ ఇక మల్కాజ్గిరి నుంచి?
టికెట్ ఎక్కడి నుంచి వస్తుంది, మల్కాజ్గిరి టికెట్ ఇస్తారా లేదా కన్ఫర్మ్ అనే విషయాలు పక్కన పెడితే, నేను మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి యూత్ కాలేజ్ డేస్ నుంచి కూడా ఉన్నాను, యూత్ కాంగ్రెస్లో పనిచేశాను కాబట్టి కాంగ్రెస్తో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉందని అంటున్నారు. ప్రస్తుతం అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్‌రెడ్డి మనతో ఉన్నారు. మీరు ఎప్పటి నుంచో కూడా కాంగ్రెస్లో ఉన్నారు, మధ్యలో బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళటం జరిగింది, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వస్తున్నారు. ఏంటి మీ అనుబంధం, ఏంటి, ఏ కన్ఫర్మేషన్ మీద వస్తున్నారు?
ఇప్పుడు అనుబంధము అనేది నేను చెప్పాను కదా, యూత్ కాంగ్రెస్ డేస్ నుంచి నేను కాంగ్రెస్లో పనిచేశాను. ఈ మధ్యన 2014లోనే నేను టీఆర్ఎస్కి వచ్చాను. నాకు కన్ఫర్మేషను అనేదాన్ని కాకుండా పార్టీ ఏది ఆదేశిస్తే పార్టీ కోసం పనిచేసేదానికి నేను ఉంటాను, ముందుంటానని చెప్పి చెప్తా ఉన్నాను.
రైట్. అంటే మల్కాజ్గిరి టికెట్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి నుంచి కంచర్ల చంద్రశేఖర్ రెడ్డికి హామీ వచ్చింది. అక్కడ ఉన్న ఓట్లను ఎన్కాష్ చేసుకోవడానికి చంద్రశేఖర్ రెడ్డి అయితే పర్ఫెక్ట్ అని సీఎం సూచించారు, మీరు కూడా ఒప్పుకున్నారనేది వార్తలు వినిపిస్తుంది. దీంట్లో వాస్తవం ఎంత?
నేను చూడండి, నేను హైదరాబాద్లో నాకు గల్లీ గల్లీ తెలుసు, హైదరాబాద్లో చదువుకున్నాను, హైదరాబాద్లోనే ఉన్నాను. కాబట్టి పార్టీ కోసం అనునిత్యం పనిచేసేదానికి నేను రెడీగా ఉన్నా. అది మల్కాజిగిరి కావచ్చు, భువనగిరి కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, ఎక్కడి నుంచి అయినా పార్టీ కోసం పనిచేస్తా. కాంటెస్ట్ చేయమంటే కాంటెస్ట్ చేస్తాను. ఒక అభ్యర్థికి పని చేయమంటే కూడా చేసేదానికి నేను రెడీగా ఉన్నా. అది ముఖ్యమంత్రి గారు మరియు మా హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్ ఏది ఆదేశిస్తే అది చేసేదానికి రెడీగా ఉన్నా.
ముఖ్యమంత్రి గారు పార్టీ హైకమాండ్ ఏది ఆదేశిస్తే అది అన్నారు. సో సోమవారం రోజు మీరు వెళ్ళి అసెంబ్లీలో రేవంత్ రెడ్డిని కలిశారు, నిన్న దీప్దాస్ మున్షి ఏఐసీసీ వ్యవహారాల ఇన్ఛార్జిని కలిశారు. ముఖ్యమంత్రి నుంచి ఏం హామీ వచ్చింది, పార్టీ హైకమాండ్ నుంచి ఎటువంటి సమాచారం అందింది?
మీరు చూడండి, నేను ఎప్పుడైతే నిన్న మా ఏఐసిసి హైకమాండ్ కలిసినప్పుడు అక్కడ దిగ్విజయ్ సింగ్ గారు ఉన్నారు, కేవీపీ గారు ఉన్నారు. వీరందరూ కూడా అన్నారు, మీరు కంచర్ల చంద్రశేఖర్‌రెడ్డి నువ్వు మంచి చేస్తున్నావు, నువ్వు పోయినావని మేము పోయినందుకు మీరు అరే శేఖర్ రెడ్డి పోయిండని మేము ఎప్పుడు అనుకునేటోనివి, గర్వాపసి అంటారు కదా, కాబట్టి మీరు వస్తున్న చాలా సంతోషం, మన అందరం కలిసి పనిచేద్దామని చెప్పి అన్నారు. అదే విషయం.
సో ఒకవేళ మల్కాజ్గిరి టికెట్ కనుక కేటాయిస్తే మీకున్న అక్కడ ఉన్న స్కోప్ ఏంటి? ఎలా మీరు పార్టీకి మీరు సేవ చేయగలను అనుకుంటున్నారు?
నేను చూడండి, మల్కాజ్గిరి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఎల్బీ నగరు, ఉప్పలు, మెడ్చెలు, ఇవన్నీ కుత్బుల్లాపూర్, ఇవన్నీ ఈ కాన్స్టిట్యున్సీలు కూడా నాకు చాలా వారి ఆ కాన్స్టిట్యున్సీ తోటి నాకు పరిచయాలు ఉన్నాయి. అక్కడ ఉన్న లీడర్స్ తోటి అందరితోటి పరిచయాలు ఉన్నాయి. కాబట్టి డెఫినెట్ అంతకుముందు కూడా అక్కడ ఇప్పుడు ఈరోజు సిటీ అర్బన్ పాపులేషన్ అంతా కూడా టువర్డ్స్ కాంగ్రెస్ కలిసి చూస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ అనేది అన్ని వర్గాలను అన్ని మతాలను ముందు తీసుకుపోద్దని చెప్పి, కాబట్టి పాత పరిచయాలతోటి తప్పక కాంగ్రెస్ యొక్క గెలుపు కోసం నేను పనిచేస్తాను, గెలుపు అనేది సాధిస్తాను.
2014లో కాంగ్రెస్ అక్కడున్న సిచ్యువేషన్స్ పరంగా కాంగ్రెస్ పార్టీ మీకు అడిగిన టికెట్ కేటాయించలేకపోయింది. వెంటనే బీఆర్ఎస్ నుంచి మీకు ఆహ్వానం వచ్చింది. ఇబ్రహీంపట్నం అని మీకు కన్ఫర్మ్ చేస్తే అక్కడ వెళ్ళారు, ప్రయత్నం చేశారు. అండ్ ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నారు. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావటం ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా మేము కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా తెలంగాణ వాదులం. సో తెలంగాణ వాదులం కాబట్టి బీఆర్ఎస్ కూడా తెలంగాణ పార్టీ, తెలంగాణ కోసము పుట్టిన పార్టీ అని చెప్పి నేను ఆ పార్టీలో కాంటాక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు తిరిగి మా ఏదైతే పేరెంట్ పార్టీ ఉందో దానికి పోతా ఉన్నాను. ఇది ఇది ఇది
అంటే మరి ఇప్పుడు ఈరోజు జాయిన్ అవుతున్నారు, సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో జాయిన్ అవుతున్నారు అంటున్నారు. సో జాయిన్ అయిన వెంటనే నెక్స్ట్ మీరు స్టార్ట్ చేయబోయే గ్రౌండ్ వర్క్ ఏంటి?
నేను జాయిన్ అయిన వెంటనే ఏదైతే ఉన్నదో అందరి నాయకులను కలవటం, పార్టీ దానికోసం ఏదైతే నాకు ఇచ్చిన ఆదేశాలను పార్టీ కోసం పనిచేయటము, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులు, యూత్ను అందరిని కలిసి పార్టీ వైపు వాళ్ళను మళ్లించేదానికి నేను ప్రయత్నం చేస్తాను.
అద్భుతమైన పథకాలతో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది, ప్రజల్లో అదే సంకేతాన్ని పంపించే ప్రయత్నం చేస్తుంది. సో మీ వంతుగా మీరు ఎటువంటి సేవ చేయబోతున్నారు?
నేను చూడండి, హైదరాబాద్లో అర్బన్ ప్రాపర్టీలు, అర్బన్లో చాలామంది వేరు వేరు దగ్గరికి వెళ్ళి బ్రతికేదానికి వస్తారు. అందరూ చిన్న కారు, అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరికీ ఏదైతే కాంగ్రెస్ 6 పథకాలు ఏదైతే తెచ్చిందో 6 గ్యారంటీస్, వాటిని అందరికి అందేటట్టు నేను ప్రయత్నం చేస్తాను. అందరికి అందేటట్లు నేను కార్యక్రమం చేస్తూ ఉంటాను.
మీకు టికెట్ కేటాయించిన తర్వాత ప్రచారంలో పాల్గొనాల్సి ఉంటుంది. సో అందులో భాగంగా మీ అల్లుడు అల్లు అర్జున్ గారు క్యాంపెయినింగ్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయా? ఈ విషయం మీద, పార్టీలో మారుతున్న విషయం మీద మీ అల్లుడితో చర్చించారా? ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
నిజంగా చెప్పాలంటే నా అల్లునితోటి ఇమీడియట్గా అయితే చర్చించలేదు. నా అల్లుడు ఇప్పుడు is in abroad. కానీ డెఫినెట్ నా కోసం నా అల్లుడు అంటే మా కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా పనిచేస్తారు. కాబట్టి నా గెలుపు కోసం వాళ్ళు కృషి చేస్తారని చెప్పి నేను తప్పక చెప్తా ఉంటాను. Right, thank you.
So ఇది ఓవరాల్గా పరిస్థితి. ఏ పదవి ఇస్తారు, ఎక్కడి నుంచి టికెట్ ఇస్తారు అనేది విషయం పక్కన పెడితే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు, అలాగే ఏఐసీసీ హైకమాండ్ ఏ ఆదేశాలు ఇస్తే దాని ప్రకారం నేను పనిచేసుకుంటూ పోతాను, పదవి ఇస్తే సేవ చేస్తాను, లేదంటే ఒక కార్యకర్తగా అయినా కాంగ్రెస్ పార్టీలో ఉండి సేవ చేస్తానని అంటున్నారు.
రైట్ శ్రవణ్.
అది చంద్రశేఖర్ రెడ్డి చెప్తున్నారు. కాంగ్రెస్లో ఇది అని కాదు నాకు కాదు, ఏ బాధ్యత ఇచ్చినా సరే నేను సమర్థంగా నిర్వహిస్తాను. నా కాంగ్రెస్ పార్టీతో ఎప్పటి నుంచో ప్రత్యేకమైన అనుబంధం ఉంది, ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్, భువనగిరి. సో ఇదంతా నా కొట్టిన పిండి కాబట్టి ఎక్కడిచ్చినా సరే, ఏ టికెట్ ఇచ్చినా నేను పోటీ చేస్తాను. ఒకవేళ ఒక అభ్యర్థికి పనిచేయమని చెప్పినా సరే నేను చేస్తాను. సో కాంగ్రెస్ 6 గ్యారంటీలు నచ్చి అమలు చేయాలనే, ప్రజలకు చేరువ కావాలని నేను చేరుతున్నానని చెప్తున్నారు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి. అండ్ అల్లు అర్జున్ గురించి కూడా ఇచ్చారు. నా గెలుపుకి సంబంధించి ఒకవేళ నా టికెట్ ఇచ్చిన ప్రచారం చేయాల్సి వస్తే గెలుపుకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కృషి చేస్తారు. ఎస్, ఆయన కూడా ఆ కృషి చేస్తారని చెప్తున్నారు అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి. మరి చూడాలి ఆయనకి టికెట్ వస్తుందా లేకపోతే ఇంకెవరికోసం మరి ఆయన చెప్పినట్లుగా పనిచేస్తారా, ఎలా కాంగ్రెస్ పార్టీ చంద్రశేఖర్ రెడ్డి సేవల్ని ఉపయోగించుకుంటుంది అనేది ఇక మనం వేచి చూడాలి.